ప్రేక్షకులకు స్వాగతం కలుసుకునే క్రమంలో భాగంగా మనం ఇవాళ రైతు ఇమ్రాన్ బాషా గారి పొలాన్ని విజిట్ చేయడానికి వచ్చాము ఇంకా ఆయన పండిస్తున్న టొమాటో పంటల్లో ఆయన పొందిన లాభాలేంటి కూడా ఇవాళ తెలుసుకుందాం ఇప్పటి వరకు పన్నెండు కోతలు కాగా మరొక పన్నెండు కోతలకు నా పంట సిద్ధంగా ఉంది నా మొక్క ఎంత ఎత్తుందో చూస్తే మీరే వాపోతారు అంటున్నారు రైతు దీని కారణం ఏంటో అడిగినప్పుడు ఆయన ఇచ్చిన సమాధానం మహతి వారి ప్రొడక్ట్స్ సో మహతి ప్రొడక్ట్స్ తనకెలా ఉపయోగపడ్డాయి ఎంత మోతాదుల్లో స్ప్రే చేసుకోవాలి అనేది అతన్ని అడుగుదాం నమస్తేనా నమస్తే అండి మీ ఊరు చెప్పిన నా పేరు ఇమ్రాన్ బాషా అండి మా ఊరు మహమ్మదాబాద్ అమడగూరు మండలం సత్యసాయి జిల్లా ఆంధ్రప్రదేశ్ మొత్తంగా మీరు ఏ పంటలు వస్తుంటారు మేము మామూలుగా టమోటా వేరుశనగ తర్వాత వచ్చి మొక్కజొన్న మొదలైన పంటలన్నీ వేస్తూ ఉంటాం వేస్తా ఉంటారు మామూలుగా ఇప్పుడు మీరు ఏ పంట వేస్తారు మీరు ఇప్పుడు ఇప్పుడు టమాటా వేసామండి టమాటా వేస్తారు అన్నా ఈ టమాటా ఎంత విస్తీర్ణం వేస్తారు మీరు టమాటా ఒక ఎకరం విస్తీర్ణంలో వేసినాం అన్న ఈ టమాటా పంట వేసుకుంటే మొదటగా ఎలా దుక్కి చేసుకోవాలి మొదటగా ట్రాక్టర్తో దుక్కి చేసి తర్వాత పశువులు వేసి తర్వాత బోదెలుగా తయారు చేసుకొని తర్వాత ఆ బోదెలకి ఫర్టిలైజర్స్ అంటే డీఏపీ కాంప్లెక్స్ తర్వాత వచ్చి వేపపిండి కానుగపిండి కోళ్ళ కోళ్ళ ఎరువు అవన్నీ ఎకరానికి కోళ్ళేరు అయితే ఒక టన్ను వరకు వేస్తామండి పశువులేరు అయితే ఒక ఐదు టన్నుల వరకు తోలడం వేయడం జరిగింది ఈ ఫర్టిలైజర్కి వస్తే ఒక ఎకరానికి వచ్చి ఐదు బస్తాలు బోదలకు వేస్తామండి వేసిన తర్వాత ట్రాక్టర్ తో బోదలు చేసి తర్వాత మొక్క అనేది నాటడం జరుగుతుంది నాటిన విత్తనం పేరు చెప్తారా ఈ నాటిన విత్తనం వచ్చి సాహు అండి వెరైటీ మీకు ఇది ఒక మొక్క వచ్చి ఒక రూపాయి పడిందండి ఒక రూపాయి పడింది అవునండి నాటుకోవాలంటే మొదటగా మీరు సాలు మధ్య ఎంత గెలిపించుకోవాలి భోధిక బోధిక ఎంత భోధిక బోధిక మధ్య ఐదు అడుగులు విస్తీర్ణము చెట్టు చెట్టుకు మధ్య పన్నెండు నుంచి డిస్టెన్స్ పెట్టి విత్తనం నాటు పెట్టడం జరుగుతుంది మొత్తంగా స్థలానికి ఎన్ని విత్తనాలు పడ్డాయి అంటారు ఈ పదివేలు మొక్కలు పడ్డాయి పదివేల మొక్కలు పడ్డాయి ఒక మొక్క ఎంత పడింది ఒక్క రూపాయి పడింది మాగా మొదట నాటుకోవాలంటే ఈ కాల్ చేసినాక నాటిన తర్వాత ఆ చిన్న చిన్న మొక్క దశలోనే ఏమైనా ఎరువులు వేసుకోవాలా అవునండి నాటిన పదహైదు రోజుల తర్వాత ఇది ఫర్టి డ్రిప్ ఫర్టిలైజర్ త్రిబుల్ నైంటీన్ ట్వంటీ ట్వంటీ ఎయిట్ ఇవి తర్వాత వచ్చి మోనోసోలో ఇది మోనోసోలో అంతా ఎరువు అంటే వ్యవధిగా మూడు రోజులకి ఒకసారి నాలుగు రోజులు ఒకసారి ఎకరాకు వచ్చి ఐదు కేజీలు ఆరు కేజీలు తప్పిన వదలడం జరుగుతుంది అంటే కొద్దిగా పెంచుకుంటూ పెంచుకుంటా మొక్క పెరిగే కొద్దీ పెంచుకుంటా పోతాం ఎక్కువ ఆహారం ఎక్కువ ఆహారం వస్తుంది చిన్న మొక్క అప్పుడు తక్కువ ఆహారం తీసుకుంటుంది కాబట్టి కేవలం ఎకరాకు వచ్చి నాలుగు నుంచి ఐదు కిలోలు మాత్రమే తీసుకుంటాం డ్రిప్ ద్వారా లేకపోతే వేస్తారా డ్రిప్ ద్వారా వదులుతాము డ్రిప్ ద్వారా ఇది నాటినప్పటి నుంచి మన క్రాప్ రావడానికి ఎన్ని రోజులు పడుతుంటారు నాటు వేసినప్పటి నుంచి క్రాప్ రావడానికి దాదాపు డెబ్బై ఐదు రోజుల నుంచి ఎనభై రోజులు పడుతుంది ఎనభై రోజులు అంటే మళ్ళీ అప్పటి నుంచి ఎన్ని రోజులు క్రాప్కి వస్తుంటారు ఈ పంట క్రాప్ నాటిన ఎనభై నుంచి ఎనభై ఐదు రోజులకు కటింగ్ అనేది వస్తుందండి ఇది పూత పింద అనేది అరవై రోజులు యాభై రోజుల నుంచి స్టార్ట్ అవుతుంది తర్వాత ఎనభై రోజులకు కటింగ్ అనేది వస్తుంది మళ్ళీ మామూలుగా మీరు నుంచి అంటే క్రాప్ కటింగ్ నుంచి ఇప్పటివరకు వస్తారు ఇప్పటికి మేము దాదాపుగా పన్నెండు క్రాప్లు తీసినాము పన్నెండు కోతలు తీసినామండి అయినా కూడా ఇప్పటికి కూడా మా చెట్టు చూడండి ఇప్పటికి ఇంత దాదాపు అంటే ఆరు నుంచి ఏడు అడుగులు హైటు పూత పింది ఇంకా దాదాపు ఇంకా ఒక పది పన్నెండు పది నుంచి పన్నెండు కోతలు వచ్చే రకం ఉంది చూడండి పింది పూత కాపు మొత్తం చాలా బాగుంది నా చెట్టు ఆర్డర్ వరకు ఎత్తు పెరిగింది ఓకేనా ఇప్పటివరకు వస్తున్నారు దీనికి ఏ మందులు దీనికి మందులు అయితే ముందు మునుపు అయితే చాలా మందులు వాడుతూ ఉంటాము కానీ అంత ఫలితం దొరకలేదు ఇప్పుడు యూట్యూబ్లో ఒకరోజు చూశాను గోల్డ్ అని ఆ నానో గోల్డ్ గురించి చూసి యూట్యూబ్లో చూసి అక్కడ కాల్ చేసి నానో గోల్డ్ అని తెప్పించడం జరిగింది తెప్పించి స్ప్రేయింగ్ చేసిన తర్వాత ఈ ఖాతా పూత సైడ్ బ్రాంచెస్ ఇవి చాలా అధికంగా వచ్చినాయండి అధికంగా వచ్చినా దిగుబడి కూడా చాలా బాగా వచ్చిందండి ఈ దిగుబడి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి ది రిజల్ట్ చూసిన తర్వాత మళ్ళీ ఒకసారి రెండు ఒకటి నుంచి నాలుగు సార్లు ఈ నానా గోల్డ్ అనేది స్ప్రే చేసినామండి ఒక రెండు వందల లీటర్లకు ఒక లీటర్ చొప్పున కలిపి స్ప్రే చేయడం జరిగింది ఒక్కోసారికి అప్పటి నుంచి ఈ చెట్టు పెడగడం కానీ పూత రావడం కానీ చాలా బాగా వచ్చిందండి గ్రోత్ కానీ ఈ కాయ నాణ్యత కానివ్వండి పూత కట్ కావడం కానీ లేకుండా చాలా బాగా వచ్చింది ఈ చాలా బాగా రావడం వల్ల నాకు నానా గోల్డ్ మీన్ అనేది కాన్ఫిడెంట్ అనేది బాగా పెరిగింది అలాగే నా తోటి తదితరులు కూడా చెప్పడం జరిగింది వాళ్ళు కూడా వాడడం జరిగింది అందరికీ మంచి సంతృప్తికరంగా ఉంది అంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి తీయడం ఎలా అనుకునే సమయంలో ఇలాంటి ప్రోడక్ట్ అనేది మాకు రావడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాను మేము ఈ నానో గోల్డ్ వాడడం వల్ల మాకు ఈ చెట్టు ఈ హైట్ పెరగడం కానీ ఈ కాపు రావడం కానీ ఈ పన్నెండు కోతల తర్వాత మళ్ళీ ఈ కాపు ఈ పూత ఈ విధంగా రావడానికి కారణం మొత్తం వచ్చి ఈ నానగొల్డ్ అనే హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతామండి అంటే ఈ పన్నెండు కోతలు వరకు కోసిన తర్వాత కూడా ఇంకా కోతలు కోసం నమ్మకం ఉంది అంటారు దాదాపుగా ఇప్పుడున్న పరిస్థితి చూస్తే ఇంకా దాదాపు ఇంకో ఇంకో పది కోతల నుంచి పన్నెండు కోతలు వచ్చే పరిస్థితి ఇకపై కూడా వచ్చే పరిస్థితి ఉందండి అంటే ఈ నానోల్ వల్ల బాగుంది అంటారు ఎక్సలెంట్ రిజల్ట్ అని చెప్పచ్చండి నానా గోల్డ్ గురించి చెప్పాలంటే ఈ మీరు స్ప్రే చేస్తారా లేకపోతే ఎలా ఏ చెప్తారా మీరు లేదండి ఈ నానో గోల్డ్ అనేది మేము వేర్లకు ఇవ్వమండి స్ప్రేయింగ్ అనేది ఇస్తాము టూ హండ్రెడ్ లీటర్ ఒక ఎకరానికి ఒక లీటర్ చెప్పినా కలుపుకొని స్ప్రేయింగ్ అనేది ఇస్తాము ఆ స్ప్రేయింగ్ ఇవ్వడం వల్లనే చెట్టు అనేది షైనింగ్ అవ్వండి ఇలా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చెట్టు బాగా ఏపుగా పెరగడము పూత బాగా రావడము పిందే గుత్తులు గుత్తులుగా రావడము ఇవంతా చాలా బాగా రావడం జరుగుతుంది తప్పకుండా అండి నానోగోల్డ్ దీంట్లో సుమారు కంటే చాలా ఉన్నాయండి మెగ్నీషియము జింకు కాల్షియము పొటాషియము కాఫరు ఫాస్ఫరస్ సిల్వరు ఇవన్నీ చ అనేకమైన ఇవి ఈ ఈ సమ్మేళనం వల్ల ఈ ఈ చెట్టు అనేది చాలా గ్రోత్ వచ్చి ఏపుగా పెరగడానికి పూత రావడానికి చాలా అంటే చాలా మంచిగా పనిచేస్తుంది అండి అంటే మీరు ఈ మందుని స్ప్రే చేస్తారు అవునండి ఈ మందు వల్ల మీకు చాలా మంచి జలుసు వచ్చినాయి అంటున్నారు అవునండి ఇది తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి సాధించామంటే నానో గోల్డ్ వల్లనే సాధ్యమైనది ఇప్పుడు కన్ఫర్మ్ అయినది అది ఈ నేలలో వేసే ఎరువు కూడా ఉంటాయి కదన్నా నేలలో ఆ ఎరువు ఏమంటారు ఆ ఎరువు పేరు చెప్తారా ఈ ధర్మశుద్ధ ధర్మశుద్ధి అనేది ఎరువు అనేది ఎలా చేస్తారు ఈ ధరణ శుద్ధి అనేది ఒక కి ఒక కిలో వచ్చి టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ లీటర్ ఒక డ్రమ్ము కలిపి దీన్ని డ్రిప్పు ద్వారా చెట్టుకు అందిస్తామండి ఒక ఎకరానికి వచ్చి ఒక కిలో చెప్పినా ఒక్కోసారికి వచ్చి అందిస్తాము ఇప్పుడు దాదాపుగా అంటే ఒక ఐదు సార్లు అనేది శుద్ధి అనేది వదిలేము ఈ శుద్ధి వదలడం వల్ల ఏమిటంటే నేల బాగా గుళ్ళబారి వేరే వ్యవస్థ అనేది బాగా వచ్చి తర్వాత వేరు వ్యవస్థ బాగా జరిగి చెట్టు అనేది ఏపుగా పెట్టడానికి ఈ ధరణ శుద్ధి అనేది చాలా బాగా పనిచేస్తుంది అండి అంటే ఇది వల్ల ఏమైంది అంటే పోషకాలు ఇప్పుడు మనం వాడిన ఫర్టిలైజర్ కానివ్వండి ఎరువు కానివ్వండి ఆ మొత్తం అంతా కూడా ఈ ధరణ శుద్ధి అనేది చెట్టుకు అనేది అందియడం జరుగుతుందండి అందియడం వల్ల చెట్టు బాగా ఏపుగా పెరిగి ఆ వేరు వ్యవస్థ అనేది చాలా బాగా ఉంటుంది నేల కూడా బాగా గుల్లబారి మెత్తగా ఉండడం వల్ల కిరణ్ సమయ కిరణ సమయ కూడా బాగా చెట్టు కంది చాలా ఏపుగా పెరగడానికి కూడా ధరణ శుద్ధి అనేది చాలా బాగా పనిచేస్తుంది ఇది కూడా తక్కువ ధరలు చెప్పాలంటే వేరే ప్రొడక్ట్స్తో ధరణ శుద్ధి అనేది ఒక వరం లాంటిదండి ఎందుకు అంటే ఈ ధరణ శుద్ధి అనేది మొక్కకిచ్చిన తర్వాత చాలా బాగా పనిచేస్తుంది ఈ మన వాడిన ఫర్టిలైజర్ కావండి మనం వేసిన పశువురు కావండి మొత్తం అంతా చెట్టు అందడానికి చాలా తోడ్పడుతుంది దీనివల్ల చెట్టు కూడా బాగా ఏపుగా పెట్టడం సైడ్ బ్రాంచెస్ కానివ్వండి మంచి దిగుబడి రావడానికి ఈ ధనశుద్ధి ముందు బాగా పనిచేస్తాం పోలిస్తే అంటే ఎరువులు వాడకం కానీ అంటే మందు కానీ తర్వాత ఎలా ఉంది మీకు ఈ శుద్ధి వాడడం వల్ల ఫర్టిలైజర్స్ అనేది వాడడం చాలా వరకు తగ్గించినామండి తగ్గించడం వల్ల మాకు పెట్టుబడి అనేది చాలా వరకు తగ్గడం జరిగింది అనేది తర్వాత పంట కూడా మంచి రసాయనాలు లేకుండా మంచి పోషకాలతో మంచి మొక్క అనేది బాగా పెరగడం కానివ్వండి చెట్టు మంచి గ్రోతింగ్ కానివ్వండి సైడ్ బ్రాంచెస్ కానివ్వండి బాగా రావడం పంట అయితే మంచి దిగుబడి అనేది వచ్చిందండి ఇది అవడం దీంతో పాటుగా మీరు దీనిలో కఫ్ఫ అనే ఒక మంది పడతారు దేనికోసం గురించి మాకు ఏం చెప్తారా కప్ప అనేది అది అధిక పూత అధిక కాత రావడానికి ఈ కప్ప అనేది వాడతామండి ఈ కప్ప వాడడం వల్ల వచ్చిన పూత మొత్తం పిందిగా మారడం పింది మొత్తం కాయగా మారడం జరుగుతుంది ఎక్కడ కూడా డ్రా పూత డ్రాప్ అవడం కానీ అలాంటిది ఏమి ఉండదు కాయ కూడా మంచి షైనింగ్తో మంచి క్వాలిటీతో మంచిగా వస్తుందండి ఈ కప్ప అనేది పూతకు పిందెకి కాపు బాగా గుత్తులు గుత్తులుగా రావడానికి చాలా బాగా ఇది పనిచేస్తుంది అండి కప్ప అనేది ఇది ఎలా వాడాలంటారు ఇది కూడా టూ హండ్రెడ్ లీటర్స్కి ఒక లీటర్ కలుపుకొని దీన్ని కూడా పిసికాయ చేస్తామండి చెట్టుకు ఇది దాదాపుగా అంటే ఒక పంటకు వచ్చి ఇప్పటివరకు అయితే ఇప్పుడు మా పంటకు అయితే నాలుగు సార్లు అనేది ఈ కప్ప అనేది వాడినామండి ఈ కప్ప వాడడం వల్ల మాకు ఏమంటే ఎక్కువ కోతలు అధిక దిగుబడి వచ్చేకి చెట్టు బాగా పెరగడం కానీ ఈ పూత వచ్చిన పూత అంతా కాయగా మారడం కానీ ఎక్కడ కూడా డ్రాపింగ్ అనేది లేకుండా మంచి దిగుబడి వచ్చి ఇప్పటికీ పది పన్నెండు కోతలు కూడా మళ్ళీ ఒక వాడిన తర్వాత మళ్ళీ ఒక పది పన్నెండు కోతలు వచ్చేటట్టుగా చేస్తుందండి ఇది ఇది పూత అయితే ఇప్పుడు కూర్చోండి పన్నెండు కోతలు మా మార్కెట్లో ఎక్కడ కూడా పూత డ్రాపింగ్ లేదు పూత కూడా బాగా ఉంది పిందులు కూడా బాగా గుత్తులు గుత్తులుగా రావడం జరిగింది ఈ పూత ఖాతకు ఇది మంచి ప్రోడక్ట్ అని కప్ప అనేది మంచి అండి ఇది ప్రతి రైతు వాడే కప్ప పూత దశలో ఈ కప్ప అనేది వాడతామండి కప్ప అనేది వాడడం వల్ల పూత కట్ కావడం కానీ లేకపోతే పింది కట్టకుండా ఎండిపోవడం కానీ లేకుండా వచ్చిన పూత మొత్తం పిందిగా మార్చి కాపు అనేది బాగా గుత్తులు గుత్తులుగా వచ్చి మంచి దిగుబడి అనేది వస్తుందండి ఈ కప్ప వాడడం ఇలా మంచిగా దిగుబడి రావడానికి పూవ కథ బాగా ఉండడానికి బాగా బలంగా అవునండి హండ్రెడ్ పర్సెంట్ మంచి ఆస్కారం అండి నా నాన్నగోడు ఎరువుల గురించి మీరు ఇతర రైతులకి ఏమైనా చేస్తారా నానాగోళ్ళ గురించి అంటే ఇప్పటికీ మా ఊర్లో దాదాపుగా ఒక పది నుంచి పదహైదు మంది వాడడం జరుగుతూ ఉందండి అందరూ కూడా సంతృప్తిగా ఉన్నారు అందరి అందరికీ మంచి రిజల్ట్ ఉంది బాగా తక్కువ ఖర్చు ఇంతకు ముందులాగా ఎక్కువ పెట్టుబడి లేకుండా తక్కువ ఒక ఫర్టిలైజర్కి వచ్చి నాలుగు వేలు ఐదు వేలు వెచ్చించకుండా కేవలం మూడు వందల నుంచి ఐదు వందల లోపల మంచి ప్రోడక్ట్ అనేది ఇది ఇది ఎలాంటి రసాయనం లేకుండా మంచి ప్రోడక్ట్ అండి ఇది నానోగోల్డ్ అనేది నానోగోల్డ్ వాడడం వల్ల దిగుబడి కూడా బాగా పెరుగుతుందండి నా ఈ పంటకి ఎలాంటి రోగాలు వస్తాయినా దీనికి రోగాలంటే ఈ సుడి పురుగు పచ్చ పురుగు కానీ దోమ కానీ తర్వాత వచ్చి ఈ ట్రిప్స్ ఈ ఇలాంటి కీటకాలు ఇవన్నీ ఇవన్నీ చాలా వస్తాయండి దానికోసమని ఈ ట్రాప్స్ కూడా వాడడం జరుగుతుంది అనేది ఇది వచ్చి ఇలాంటి పురుగులన్నీ దల్లదోమ కావండి పచ్చ దోమ కావండి ఇలాంటి దోమ ఈ పురుగు సంబంధించినవన్నీ దీన్ని దీనికి ఉన్న గమ్ముకి ఈ ఎల్లో కలర్ దీనికి అట్రాక్ట్ అయ్యి ఇది అంటు అంటుకొని ఇలా అయిపోతా చనిపోవడం జరుగుతుంది దానికోసమని ఇది వాడతామండి అదే ఈ తెల్ల పురుగు ఈగ అవన్నీ చెట్లు ఇలాంటి నష్టం కలిగిస్తాయి అంటారు ఇవి ఈ పురుగులు అయితే చాలా వరకు నష్టం కల్పిస్తాయి అంటే రసం పీల్చే ఆకుకి రసం పీల్చేయడం ఆకులు ఎర్రగా అయిపోవడము ఈ పత్రహితం అనేది లేకుండా అయిపోవడము పూత కట్టుకోవడం ఇలాంటివన్నీ జరుగుతుందని దీనికోసమని ఇలాంటివన్నీ వేసుకోవడం జరుగుతుంది దీనివల్ల కూడా మంచి ఉపయోగం ఉంది మొత్తంగా ఈ ఈ పంట వల్ల నీకు దిగుబడి ఎంత వచ్చిందండి ఇప్పటి వరకు ఇప్పుడు కంటే దాదాపుగా ఇప్పటికి ఒక నాలుగు వేల బా నాలుగు వేల బాక్సుల వరకు వచ్చిందండి దాదాపుగా అంటే పెట్టుబడి పోను దాదాపుగా ఒక నాలుగు లక్షల వరకు ఆదాయం అనేది మాకు వచ్చిందండి దీనికి మామూలుగా ఈ కూలీల ఖర్చు పెట్టుబడి కూలీల ఖర్చు మొత్తం పెట్టుబడి ఇస్తే దాదాపుగా లక్ష నుంచి లక్షన్నర వరకు అయిందండి ఆ లక్ష లక్షన్నర పొను దాదాపు మాకు నాలుగు లక్షల వరకు మిగులు అనేది ఆదాయం అనేది వచ్చింది మామూలుగా మీరు మీరు అంటే ఫస్ట్ మీకు రేట్ అయిన్ ఎంత దొరికింది ఫస్ట్ కాపు అయితే మంచి ధర దొరికింది అండి దాదాపు ఎని ఫిఫ్టీన్ కేజీ బాక్స్ వచ్చి దాదాపు ఏడు వందల నుంచి తొమ్మిది వందల వరకు దొరికింది మంచి ధర అయితే దొరికింది మంచి దిగుబడి మంచి గిట్టుబాటు అయితే లభించింది అండి ఈ పంటకి నీరు అనేది ఎలా పెట్టుకోవాలి చిన్న మొక్క దశలు ఎలా పెట్టుకోవాలి పెద్ద ఎలా నీరు అనేది చిన్న మొక్క దశలో దాదాపు రోజుకి వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే వదులుతామండి ఎందుకంటే ఎక్కువ నీరు వదలడం వల్ల వేరు వ్యవస్థ అనేది కుళ్ళిపోవడం జరుగుతుంది ఫంగస్ అటాక్ అవుతుంది చెట్టు చెట్టు అంతా నల్లగా అది మొక్క అనేది నల్లగా తిరిగి చనిపోవడం జరుగుతుంది అందుకని తక్కువ నీరు వదులుతాము ఒక రోజు డే బై డే ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్ మాత్రమే వదులుతామండి వాటర్ అనేది మామూలుగా పెద్ద పెద్దప్పుడు అయితే డే బై డే త్రీ అవర్స్ వదులుతామండి త్రీ అవర్స్ త్రీ అవర్స్ వదులుతాం కనీగా అంటే డే బై డే వదిలే లేదు డైలీ లేదండి డే బై డే రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి రోజుల సరిపోతుంది అన్న ఈ సాహో రకం పంట అనేది ఏ అంటే వర్షాకాలం కానీ చలికాలం కానీ మంచకాలం కానీ అనే తేడాలు ఏమైనా ఉంటాయా ఏ కాలంలో ఇలానే అవుతుందా లేదండి ఈ సాహో వెరైటీ అనేది దీనికి కాల ఇది కాల అనేది ఏం లేదు సంవత్సరం పొడిగునా అనుకూలంగా ఉంటుంది ఈ సీడ్ అనేది అందుకని ఈ సాహో సీడ్ మేము ఎంచుకోవడం జరిగింది ఇది ఎంచుకోవడం వల్ల కూడా మంచి దిగుబడి మార్కెట్లో మంచి ధర మంచి ఫలితం అయితే ఉందండి ఇది మీరు ఈ పంట కోసి ఎక్కడికి సార్ మార్కెట్కి మేము ఈ మార్కెట్ కంటే కోలార మొత్తం మార్కెటింగ్ అంతా కోలార చేసినామండి ఈసారి అంటే అక్కడ ఫిఫ్టీన్ కేజీ బాక్స్ ఉంటాయి మంచి ధర ఉంది అందుకని మంచి మార్కెటింగ్ కూడా అక్కడ సదుపాయంగా ఉంటుంది దళారుల నుంచి ఎలాంటి తేడాలు ఉండవు అందుకని మేము మొత్తం అంతా కోలార్కే వేసినాం ఎలాంటి కాయని కోసి అంటే ఎలాంటి కాయ లేకపోతే పండు అలాంటి అది ఎలా అంటే ఈ దూర అనేది అక్కడ మార్కెటింగ్ బట్టి దూర అవసరమైనప్పుడు దోర తీస్తామండి రెడ్గా కలర్ రావాలంటే కలర్ వచ్చిన తర్వాత తీస్తామండి ఆ పరిస్థితులను బట్టి దాని కాయ తీయడం జరుగుతుంది నా ఈ పంట గురించి చాలా వివరంగా అదే అదేవిధంగా దీని ద్వారా నానగోలు వాడడం వల్ల కూడా తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం రావాలంటే ఇలాంటి ఎరువులు ఆర్గానిక్ ఎరువులు వాడితే బాగుంటుందని చెప్పారు అది కూడా మా యూట్యూబ్ ఉపయోగపడతాయని మేము ఆశిస్తున్నాం ధన్యవాదాలు మీకు ధన్యవాదాలు మీరే విన్నారు కదండి ఇంతకు ముందు వీడియోస్ లో మనం కీరా దోశ వంగా సీతాఫల్ పంటల గురించి చూసాము ఈ వీడియోలో టొమాటో పంటల గురించి ఇంకా ఒక్కో పంటలో ఒక్కొక్క రైతు మహతీ ప్రొడక్ట్స్ వాడి పొందిన లాభాలన్నింటినీ మేము మా ఛానల్ లో వెళ్ళి వెళ్లి చూడండి అందరివి వాస్తవిక విజయగాథలు మీ పంటల్లో కూడా మీరు ఇలానే అద్భుతాలు పొందాలి అనుకుంటే మీరు చేయవలసిన కింద ఇచ్చిన నెంబర్ సంప్రదించడం కింద ఇచ్చిన నెంబర్ కి మిస్ కాల్ ఇవ్వండి మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి మీ పంటలో అధిక దిగుబడులను పొందుకోండి ధన్యవాదాలు